ఆర్డీఓ గారికి, స్థానిక తహసీల్దార్ గారికి, ఇతర స్థానిక అధికారులకు, మా మెదక్ మండల్ అదేవిధంగా మెదక్ పట్టణ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి నా ప్రియమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇవన్నీ కూడా మరి మీకు వివరంగా చెప్తా. మరి మీ అందరు కూడా తెలుసు, గత పదేళ్లల్లా మనకు ధరణి అని ఉండే. ధరణి ఎవరికి ఉపయోగపడ్డది అంటే గత మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ నలుగురు కుటుంబ సభ్యులకు అని చెప్పి ఎక్కడికి పోయినా ప్రజలు చెప్తా ఉన్నారు. భూమి ఒకటిదైతే భూమి ఒకటిదైతే పేరు ఒకటిది వస్తుండే, పేరు ఇంకొకటిది వచ్చినా కానీ ఎవరినైనా అడుగుదామంటే కనీసం అంటే ఎవరిని అడగలేని పరిస్థితిలో మరి గత పదేళ్ళ గత పదేళ్లలో మనం ఉండడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇవాళ మన ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి భూభారతి అని ఒక చట్టం తెచ్చి భూభారతి పోర్టల్ ద్వారా మరి మన బడుగు బలహీన వర్గాలు, మన మహిళలు, మన రైతులు, మన అందరు కూడా మంచిగా ఉండాలా, మరి అందరికీ ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో మరి ఇవాళ భూభారతి తేవడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బందులున్నా మరి మీరు వారు వారికే డైరెక్ట్ చెప్ప చెప్పొచ్చు అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇంతకు ముందులాగా ఏదో ఎమ్మెల్యేలు ఇల్లు చుట్టో, ఎంపీలు ఇల్లు చుట్టో, ఎంఆర్ఎల్ చుట్టో, ఆర్డీఓల చుట్టో తిరిగే పరిస్థితి ఉండదు. వాళ్ళే మీ గ్రామంకి వచ్చి, వాళ్ళే మీ గల్లీకి వచ్చి మీ సమస్యలు ఏమున్నా అన్ని కూడా మరి పరిష్కరించే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళీ ఇంకొక విషయం, గత పదేళ్ళు మరి బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి, గిరిజన గిరిజనులకు కానివ్వండి, మరి బీసీలకు కానివ్వండి, లేకపోతే దళితులకు కానివ్వండి, ఎవరు కూడా మరి భూ కేటాయింపు జరగలేదు. ఏదున్నా ఇంతకు ముందు మన ఇందిరమ్మ రాజ్యంలో జరిగితే మళ్ళా ఇప్పుడు మన ఇందిరమ్మ రాజ్యం వచ్చినాకనే జరుగుతుంది తప్ప పదేళ్ళు ఎవరు కూడా ఎవరికి భూమి ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. చేయడం జరిగింది. ఇంతకు ముందు ఇంతకు ముందు ఏంటంటే ఇరవై రెండు వేలు ఎవరికి ఇస్తే మాకు ఎక్కువ కమిషన్ వస్తుంది, ఇరవై రెండు వేల కోట్లు ఏడ పెడితే మాకు ఎక్కువ పైసలు వస్తాయి, ఎట్లా దోచుకోవచ్చు, ఎట్లా దాచుకోవచ్చు అనే విధంగా మరి గత పదేళ్లలో మరి ప్రభుత్వం వ్యవహరించింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అరే మాకేం రూపాయి కూడా వద్దు, ప్రజలు బాగుంటే చాలు అనే ఒక ఉద్దేశంతో ఏకకాలంలో ఇరవై రెండు వేల కోట్లు మరి రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఏమి మరి పదేళ్ల నుంచి మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అంటుర్రు, కొబ్బరికాయలు కొడుతుర్రు, కథం పట్టిస్తుర్రు. అదే మరి మనం వచ్చిన వెంటనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసుకొని ఇవాళ ఇవాళ మన పిల్లలు కూడా డాక్టర్లై బయటికి వస్తా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అంటే నేను మీకు మాటలు చెప్తలేను, ఇది చేపిస్తా అది చేపిస్తా అని. నేను చేసినే చెప్పుకుంటా ఉన్నా. ఇవాళ ఏదైతే మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపిస్తా ఉన్నదో అదే చెప్తా ఉన్నా ఇవాళ అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఇంతకుముందు చిన్న